హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మన రెసిపీ మరమరాలతో చేసే చిటికెలో చిరుతిండి. సరదాగా సాయంత్రాలు అలా ఏమైనా తినాలి అనిపించిన వాళ్ళకి, లేదు ఆయిల్ ఫుడ్ తింటే క్యాలరీస్ ఎక్కువ అవుతాయి అని భయపడే వాళ్ళకి ఈ రెసిపీ చాలా యూజ్ అవుతుందండి. మీరు ఎంత తిన్నా లైట్ వెయిట్గానే ఉంటుంది. కడాయిలో కాస్త ఆయిల్ వేసి అన్ని పోపు దినుసులు వేసి లైట్గా వేరుశనగ గుళ్ళు, జీడిపప్పు వేసి ఫ్రై చేయండి. చిరుతిండే కదా అని పౌష్టికత మిస్ అవ్వలేం కదా, అందుకని అవి మంచి కలర్ వచ్చాక అందులోనే కాస్త కరివేపాకు, కాస్త హింగ్, కాస్త పచ్చిమిర్చి తరిగి వేసుకోండి. అవి కాస్త ఫ్రై అవ్వగానే చిటికెడు పసుపు, తగినంత ఉప్పు కలిపేసేయండి. ఇప్పుడు మన గ్లూటెన్ ఫ్రీ మరమరాలు ఆ మిశ్రమానికి కలిపేస్తే సరిపోయింది. మన టేస్టీ టేస్టీ క్రిస్పీ క్రిస్పీ మరమరాల రెసిపీ రెడీ. ఎంత తిన్నా ఏమీ అవ్వదు. స్టోర్ చేసుకొని పెట్టుకుంటే 15 డేస్ వరకు కూడా అలాగే ఉంటాయి. మీరు ట్రై చేసి చూడండి. అన్నట్టు మీరు ఎప్పుడైనా ప్రాసెస్ ఏమైనప్పుడు పనిలో పని అయిపోతుంది అని చేసిన పని ఏమైనా ఉందా? ఇప్పుడు నేను చెప్పేది అలాంటి పని అండి. ఇంతకుముందు చేసినట్టుగానే చేసి లాస్ట్లో మరమరాల బదులు అటుకులు యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇది కూడా మనకు ఫైబర్ కంటెంటే కాబట్టి లైట్ వెయిట్ అండి, ఎంత తిన్నా ఏమీ అవ్వదు. ఇక్కడ మనకు పిల్లలు కూడా తినాలి అంటే మిర్చి స్కిప్ చేసుకోవచ్చు. లేదు మిర్చి వద్దు అనుకుంటే వాటికి బదులుగా కారం పొడి వాడుకోవచ్చు. ఎలా చేసినా టేస్ట్ పెద్దగా మారదండి. ఇంకా హోటల్ స్టైల్ టేస్ట్ రావాలంటే ఇందులో బూందీ కానీ సన్నని సేవ్ కానీ మిక్స్ చేసుకుని తినొచ్చు. ఈ రెసిపీ ముందే మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అప్పటికప్పుడు తినాలంటే మాత్రం ఇలా ఆనియన్ మీద 2 చుక్కల నిమ్మరసం వేసుకొని కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది. నచ్చిందా? నచ్చితే subscribe చేయండి ప్లీజ్.